నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జాతీయ స్థాయి ఎడ్ల పందాలు నిర్వహించడం జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ, గృహలక్ష్మి శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, క్యాంప్ ఇన్ఛార్జి తంబూరి దయాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఎడ్ల పందాలు నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల పందాలు 4 రోజుల పాటు నిర్వహిస్తూ ఉండగా అందులో మొదటి రోజుగా 2 పండ్ల ఎద్దులు, 4 పండ్ల ఎద్దులు, 6 పండ్ల ఎద్దులు, సీనియర్ ఎడ్ల పందాలు 4 రోజులు నిర్వహిస్తామని జరుగుతుంది అని, అందులో భాగంగా మొదటి రోజు 2 పండ్ల ఎద్దుల పోటీలు పూర్తి చేసి బహుమతులు అందించడం జరిగింది అని అన్నారు. మొదటి బహుమతి సాధించిన వారు పమ్మిడి అంజయ్య చౌదరి ప్రత్తిపాడు, రెండవ బహుమతి గాదే ఆశారెడ్డి మఠంపల్లి, మూడవ బహుమతి జువాజీ శ్రావణి నాయుడు, నాలుగవ బహుమతి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ నవీన్. ఒంగోలు జాతి ఎడ్ల పందాల బహుమతులు మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 15,000, మూడవ బహుమతి 12,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఇది చూడండి బాబాయ్. రైట్.
మూడో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గండు ఎర్రయ్య కాంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు గండు చంద్రరావు గారు, సత్య ఫిల్లింగ్ స్టేషన్ అమ్మగూడెం వారు బహుకరిస్తున్నారు. పల్నాడు జిల్లా. శ్రీను రావాలి.
వస్తాను ఆగండి ఒక నిమిషం.
Okay okay.
నాలుగు ప్రైజ్లు అండి.
ఇటు చూడు బాబాయ్. రైట్.
ఎన్ని అవర్స్ పట్టింది అన్ని పోవడానికి?
నాలుగో బహుమతి.
మీ గుంటూరా?
రాజా ఇటు చూడు.
లోకలా గుంటూరు? వాటిని అడ్డపడుతున్నారు కాబట్టి.
ఓకే.
ఐదో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు జర్పల సేవానాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు జర్పల సూర్యనాయక్ గారు, చంద్రనాయక్ గారు, కటకొమ్మ తండా వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతి ఈ ప్రదర్శనలో ఆరో బహుమతి 6,000 రూపాయలు పుసులూరు జనార్దన్ రావు గారి జ్ఞాపకార్థం. ఈ బహుమతులు రేపు వచ్చేటువంటి ఏర్పాట్లకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకేనండి, ఈరోజు ఈ కార్యక్రమాలు
జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన రాజేశ్వరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో పకడ్బందీగా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రాజేశ్వర గ్రామస్తులు నిర్వహిస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మన యొక్క సాంప్రదాయమైనటువంటి ఎద్దుల జాతి బల ప్రదర్శనని ఏర్పాటు చేయటం ఎంతో ఖర్చు హంగులతో కూడుకున్నదైనా కానీ ఏర్పాటు చేయటం సంతోషదాయకం.
ఉన్నది.
అనేకటువంటి దీంట్లో ఆంధ్ర నుంచి, అలాగే తెలంగాణ నుంచి, అలాగే వేరే రాష్ట్రాల నుంచి కూడా అనేక నాణ్యమైనటువంటి ఎడ్ల ఈ యొక్క ఎడ్ల జాతర ఈ యొక్క కార్యక్రమంలో వస్తున్నాయి. దీన్ని ఈ పాలేరు నియోజకవర్గ ప్రజలు అలాగే ఖమ్మం పరిసర ప్రాంతాలు ఆదరించి ఈ క్రీడకు తోడ్పడాలని తెలుపుకుంటూ అందరికీ all the best. Thank you.
వాటిని తీసుకుంటాం. మొత్తం ఎన్ని జతలు వచ్చాయో ఇక్కడ వాటిని ఈ రోజు వరకే ఫైనల్ చేసేసి అందులోనే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అనేది అయితే మేము ఇక్కడ 7 ప్రైజులు ఇస్తున్నాం వాటిలో. అయితే రెండో రోజు 4 పండ్లు వాటికి ఇస్తాం. వాటికి కూడా టైం డిఫరెన్స్ ఉంటుంది. ఫస్ట్ రోజు 10 నిమిషాలు టైం పెడతాం, రెండో రోజు 15 నిమిషాలు టైం పెడతాం. వాటిని కూడా ఆ రోజు వరకే వాటి పోటీ కండక్ట్ చేసి ఎన్ని జతలు వస్తే అన్ని జతలకి వాటిలో మేము ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎన్ని వచ్చినాయి వాటిని తీసేసి ఆ రోజు సాయంకాలం వరకు మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మూడో రోజు 6 పండ్ల వాటిని తీసుకుంటాం. ఇక్కడ 6 పండ్లు వచ్చిన వాటిని గెత్తల్ని ఇక్కడ పోటీలో తీసుకుంటాం. వాటికి కూడా ఇంత టైం 20 నిమిషాల్లో, 15 నిమిషాల్లో వాటికి కూడా టైం పెడతాం. ఆ టైంలో అవి ఏవైతే ముందు లాగాలి కాబట్టి మేము ఇన్ని మీటర్లు వచ్చింది రికార్డ్ చేసి దాని ప్రకారం ఫస్ట్, సెకండ్ ప్రైజ్ మేము నిర్ణయించి ఆ రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సాయంకాలమే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇక నాలుగో రోజు ఈ సీనియర్ ఉన్నటువంటి వాటిని తీసుకొని 20 నిమిషాలు టైం పెడతాం. వాటికి ఆ 20 నిమిషాలు అవి ఎంత దూరం లాగుతాయో ఆ టైం డిస్టెన్స్ని బట్టేసి వాటి ప్రైజ్ని నిర్ణయించి వాటికి కూడా ఆ రోజు సాయంకాలమే ప్రైజ్ వేయటం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమం ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమంలో జరిగేటటువంటి ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమం. ఇవి ఉన్నటువంటి మా ఖమ్మం జిల్లాలో కానీ ఇక్కడ కానీ తెలంగాణలో కానీ భారీ ఎత్తున మేము ఈ మా కార్తీకపురం మా తాతల ముత్తాతల నుంచి కూడా ఇంకా మాకు 5 రోజులు జరిగేది పండగ ఇక్కడ వెనకట. అది ఈ సంప్రదాయం అంతా బయటికి వెళ్ళిపోయి ఎంప్లాయీస్ అంతా అయిపోయిన తర్వాత కొద్దిగా కుదించుకున్న తర్వాత ఇప్పుడు కాదు 10-15 సంవత్సరాల నుంచి మళ్ళీ ఎడ్ల పందాలని ఇవన్నీ ఆటల పోటీలని పెట్టి మళ్ళీ మా సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ఆటల పోటీలు కండక్ట్ చేస్తున్నాం.